Hi guys, welcome to our YouTube channel Sahasra Pretty Official. స్టంట్లు మీద స్టంట్లు. చిన్నగా.
కోతి కమ్మకాలు.
అనుష.
దా. నువ్వు అరవడం వల్ల బండి ఆగిందాడ.
అను.
ఎక్కు. ఏం కాదు, అయిపోయింది. పోదాం, చెరువు దగ్గర పోదాం.
స్టంట్లు చేస్తున్నాం.
భయం అవుతుంది ఫ్రెండ్స్ మాకు. ఎటు పడితే అటు చేస్తుండు మా బావ.
సంచి జారిపోతుంది అనుష.
ఏ, యాడికి పోవు, ఏం కాదు.
బావా, సంచి పోతుంది బావా. దిగబడుతుంది, ఆగు బావా.
దిగబడదంటే నీ అమ్మ దిగబడదు.
ఆగు సంచి. ఇలాంటి లైఫ్ ఇట్లా ఎంజాయ్ చేయడానికి వచ్చి నీళ్ళల్లా. వావ్! చిన్నగా చిన్నగా. మీకు అసలు మొత్తం ఎట్లుందో చూపిస్తాను. తీసుకొని పోతండి ఇప్పుడు మమ్మల్ని. పో అమ్మా. ఏంది బావ, ఏం చేద్దామనే? ఆ? పోయ్. అమ్మో, పిల్లగాళ్ళు ఉన్నారే.
పిల్లగాళ్ళు భయపడకు.
మా వాళ్ళు గింత గింత కూడా భయం అనేది లేదు వీళ్ళకి అస్సలు. హ్యాపీగా చూస్తుర్రు. ఆపేసే, ఆపేసే, ఆపేసే. ఇక్కడ ఆపు, ఒక నిమిషం, వాళ్ళు రాని.
ఇదిగో ఎక్కించుకున్నా. నిమ్మనే ఎక్కించుకున్నావు ఇప్పుడు దీంట్లో పడుకు.
చూసిరా? Come, come, come. Mummy, Bannu, ఇట్రా, ఇట్రా, కమ్. ఇక్కడికి రా. ఆడుకో షాన్వి ఇంకా. వాటర్. దామ్మా, ఇట్రా అమ్మా, అటు వెళ్ళొద్దు. అనున్ తీసుకొచ్చేటప్పుడు ఎట్లా కావాలి వీడియో నాకు? ఎక్కడికి? ఇక్కడ ఆడుకుందాం రండి. షాన్వి కమ్, బన్ను కమ్. రావాలి, రావాలి, రావాలి. వీళ్ళకి ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ వాటర్ అంటే. కదా తల్లి షాన్వి, నీకు వాటర్ అంటే ఇష్టమా? ఇటు చూడు, ఇటు చూడు. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. హాయ్. <laughs> ఎన్ని నిమిషం వచ్చేది?
మూడు.
<laughs>
అసలు రోడ్ అయితే ఎంత ఘోరంగా ఉందో. మా బైక్లు వస్తుంటే భయం అవుతుంది కింద పడతారని. పెద్ద పెద్ద స్టంట్లు చేస్తారు చూడు వాళ్ళు ఎట్లున్నారు.
ఏంది అసలు ఈ ఊరు ఏంది, వాటర్ ఏంది?
అయ్యి మాయ పండుకుండుగా.
అయ్యో కన్నిగాడు పడుకుండు.
పడుకోండి కానీ
హాయ్ చెప్పండి.
బయట పండుకుందమ్మా.
అర్రా పోద్దిగా.
ఎక్కడ దాకా ఇంకా పోతుంది అనుకుంటా ఇంకా.
మరి ఇక్కడ పెడదాం సైడ్గా.
పోయిద్దడు.
ఏ భయం లేదా? వాటర్ మంచిగా ఉన్నాయి కదా, ఆడుకుంటావు నువ్వు బాగా.
మొన్న అల్ల నుంచి ఇళ్ళ నుంచి నడుచుకుంటూ వస్తున్నప్పుడు వాలగలు ఒక్కోటి 8 కిలోలు ఉంది వాలగ. ఇల్లు పడుతుంది పెద్దది, ఏడబట్టింది అది.
ఇక్కడ వచ్చినాయా?
నైట్ మేము వస్తున్నాం, వాలగ అట్లకి ఇట్లా వస్తుంది.
బా
ఒక్కటి 7 కేజీలు.
8 కిలోలు ఉంది ఒక్కటే.
నడదాం పరిచిందిగా.
నువ్వు ఎక్కువ
వాళ్ళు రాని, వాళ్ళు వచ్చినాక ఒక అందరం ఒకసారి పోతే అయిపోద్దిగా.
ఈలోపు వస్తాయిగా కొంచెం నడుస్తాయి.
బన్ను ఈమె అసలు ఈమె రాజ్యం అనుకుంటున్నావు నువ్వు? ఏయ్ ఇక్కడ రా.
అక్క చెన్నోనే
ఆగు నాకు. ఇంకో ఇప్పుడు మూడో ట్రిప్ వస్తుంది, ఇంకో ట్రిప్ వస్తుంది. ఇంకో
తీస్తామమ్మా, నువ్వు పోతురా, ఎండ కొడుతుంది. అసలు మా ఊళ్ళో నీళ్ళు
వా!
ఇంకేటు అక్కడ దాకా పోవాలి.
ఇంకా ఇప్పుడు ఇది రెండు బండ్లు పోయినాయి. నెక్స్ట్ ఒక ఆమె ఏమో నడుచుకుంటూ వస్తుంది, ఆమెను ఎక్కించుకురావడానికి మళ్ళీ ఇంకో బండి పోవాలి.
నీ దగ్గరనే తిరుగుతా.
బండి
ఇంతకు ముందు ఒకసారి వస్తేనేమో వాటర్ లేవు, ఈసారి ఏమో ఫుల్ వాటరు. బన్ను
పట్టుకో, గట్టిగా పట్టుకో నువ్వు. బంటలు జరగమ్మా బావా, నిమ్మలం
బండుని తీసుకో, కొంచెం బండుని తీసుకో, నడిపి.
నడిపినా
ఆహా ఎత్తుకో, కింద పడుతుంది. నువ్వు దాదల్లి ఎత్తుకుంటే ఎట్లా? నువ్వు ఆడుకుంటా అన్నావు కదా, నడు పద. అగో ఇంకో బండి, అగో అక్కడ వస్తుంది. గో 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 ఇంకొక బండి కూడా వచ్చిద్దంట. ఆ బండి మీద ఇంకెంతమంది వస్తారో చూద్దాం. పిన్నిని ఎక్కించుకొని రావా? చూడండి ఫ్లో ఎంత ఉందండి. ఇంకా అలదా నడుమ ఫాస్ట్గా ఆడుకోవడం నీళ్ళు. ఇలాంటివంటే మా పిల్లలకు కూడా పిచ్చి పడిపో.
బండి.
ఎంత ఫ్లో ఉంది చూడు అసలు, ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో వాటర్. అమ్మో ఇంకొచ్చే బ్యాచ్ ఇంకేనే ఉంది.
ఏంటిది?
గేగులు గేగులు.
పేగలా
ఎట్టా నీళ్ళనా?
మరి ఇప్పుడంటే మనం చేయలేమా? కొనుక్కోలేకపోతున్నాం.
ఈ సాయం చేసి ఇంటికాడ ఇట్లే ఉంటారు.
మరి ఈ పని చేసి హైదరాబాద్ ఇప్పుడు పోము.
ఇట్లా పోవచ్చు మంచిగా.
ఎట్టా మరి ఇంకా మరి మీరు ఇటేం తీసుకొచ్చారు?
రూట్ ఇంకా బాగా అసలు బీచ్ ఉంటుంది. మరి పోయేటప్పుడు బండ్లు అట్లనేగా. ఏంది బండి అసలు ఎట్లా వచ్చింది తెలుసా? మా బండి ఎంత ఫాస్ట్ తీసుకొచ్చిండో. పద పద.
సంచి నువ్వు పట్టుకో సీరియల్ లేకుండా అత్త ఎత్తుకుంటది.
వీళ్ళు కాళ్ళు చూడు, అతుకుతున్నాయి కాళ్ళు కింద.
ఏం చేస్తారు? బతుకుతాయి మరే.
కాళ్ళు దిగబడుతున్నాయంట బాబా, చెప్పండి.
మీ దిగబడతాయి, మన ఏం కాదు.
నాయి కూడా ఏం దిగబడతలేవుగా.
కాదు పనిగా నువ్వు ఎత్తుకొని చెందుకండి బావకి అదే
నువ్వే ఎత్తుకో బండి కానీ.
చెందుకండి.
బావ
ఇగో ఇగో శనగండి అంటే ఎత్తుకో. ఇగో దాన్ని నాకు దాతల్లి కానీ భలే ఉంటాయి
కదా, చల్లగా ఉంది ఇప్పుడు కూడా.
కాండి కాండి, ఇంకా వాళ్ళు ముగ్గురు మగోళ్ళేగా వచ్చేది.
ఇంకేరి
నడతారా రమేష్ అన్న వస్తాడు అయితే.
బందలి హాయ్ పెట్టు, హాయ్ చెప్పు బన్న.
నడిచిన వరకండి. అసలు ఎక్కడుందా బండి?
హాయ్.
హాయ్ చెప్పి, హాయ్ హాయ్ హాయ్.
దాడికెళ్ళమ్మా. అలా ఏడ్రా పట్టుకుంటుంది చూడరా.
ఓ నువ్వు బోకు లోపలికి.
ఇక అంతే మొత్తం అట్లనే ఉంటుంది.
ఉండదు, మొత్తం అంతే ఉంటది. ఎండిపోయినప్పుడు మేము చూడలేదా?
మన లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ లేవుగా. ఇక అంతే మస్తు.
అదే లోతు.
ఇక ఆంటీ ఆడదాకా మనం మంచిగా ఉండొచ్చు.
చేపలు.
ఇగో ఇట్లకెళ్ళి దిగితే అయిపోద్ది మీరు. ఇక
మంచిగా.
బాబా అటంటే చూడుపో.
అటుండదు,
అటు ఇంకా అసలే ఉండదు.
అటుండదు, అటుండదు. ఇక్కడ ఉర్ర కొట్టి ఇక్కడ ఉంటుంది.
మైసమ్మకు దండం పెట్టుకుని
ఇగో ఇట్ ఎట్లా అనాలే?
ఇగో కన్నిగాడు చూడు.
ఆ పారే నీళ్ళు ఉండవు.
ఉండవు, ఉండవు. తాత మా అక్కడ ఉంటాయి. చూడు, పైకి ఎక్కుతుంటుంది.
నేను ఇట్టానే ఉంటా కానీ ఇలా అలాగైతే రాడమ్మా.
ఎందుకు?
నాకు భయం అవుతుంది ఆ నీళ్ళని చూస్తే.
వేరా.
కొద్దిసేపు అయినా కొట్టలే, కొద్దిసేపు కొట్టుకోరి.
నువ్వు ఫస్ట్ దిగుతూనే మేము పోతాం. హాయ్.
వాడు చూడట్టు ఎగురుతాడు. ఒరే కానీ
ఏయ్ ఏయ్, వాడికి సంబరం అవుతుంది. నా పిల్ల నేను.
కాదు, మంచిగానే దిగొస్తుంది.
పోపి నాడు.
ఒరే నీకు కొద్దిసేపు అయినా కొత్త ఇప్పుడు.
నువ్వు ఫస్ట్ నడు, అంత సీన్ లేదు కానీ నడు నడు.
నువ్వు దిగు, నేను నా భయం అవుతుంది. నువ్వు దిగితే ఆడంతా చూసి నేను రాపోచ్చు.
చీర పట్టుకొని పోయి.
హాయ్ మమ్మీ, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇక్కడ ఎవరెవరు సాహసాలు చేస్తారు చూడండి. మాకైతే ఈత రాదు.
రాకుంటే మాకు వచ్చు కదా.
వచ్చిన వాళ్ళు కొట్టచ్చు.
రాకుండా మన ఇద్దరు కొడతారా? వాళ్ళు వీడియో తీస్తారట.
మాకు ఈతలు రావు, జస్ట్ ఎంజాయ్ కోసమే.
ఓ మీ అమ్మ మీద కూర్చో ఒకసారి. మీ అమ్మ మీద కూర్చో, ఈత కొట్టిద్ది. ఆపేస్తున్నా.
మా అమ్మాయికి అయితే ఇప్పుడు 2 నెలల నుంచి ఉంది.
ఉందా లోతు ఇటు?
లేదు.
లేదే.
ఏమన్నా ఆగుతుందా?
మరి ఎత్తుకుని
వీడియో రాదు.
చూడి.
పిల్లనా బావా నువ్వు? అమ్మో, నేను పోనాడు.
ఫోటోనా?
ఇటు చూడే. పన్ను కానీ చెన్ను కానీ తీసుకురాబట్టి ఏం చేస్తున్నా? ఓ జారుతున్నాడా? Enjoyment, enjoyment. అసలు ఎంత బాగుందో. సతీష్, దాన్ని తీసుకురాబో. తీసిన. అమ్మో.
నేను ఆడ కూర్చుంటున్నా.